హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి కమెంట్ చేయండి నా వీడియో ఎలా ఉందో. మీరు పెట్టే ప్రతి కమెంట్ నాకు చాలా మోటివేషన్గా అనిపిస్తుంది. సో నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి తెలిసే ఉంటుంది, నేను 1 వీక్ ఛాలెంజ్ తీసుకున్నాను కదా, 5 to 9 routine. 9 వరకు మార్నింగ్ వర్క్స్ అని కంప్లీట్ చేసుకోవాలని ఛాలెంజ్ తీసుకున్నాను కదా 1 వీక్ మొత్తం. బట్ ఈరోజు అయితే సాయంత్రం చేసే పనులు కూడా మార్నింగే అయిపోయాయి. అది ఎలానో చూసేయండి, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. 1 వీక్ ఛాలెంజ్లో ఇది డే 3 అనమాట. సో 1, 2 చూడని వాళ్ళు నా ఛానల్లో ఉంది, చూసేయండి. మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ మీకు యూజ్ అయింది అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈరోజు కూడా యాజ్ it ఈస్గా 5కి లేచేసాను. సో నేను నైట్ అయితే గ్యాస్ క్లీన్ చేయలేదు, ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి ఒక్కొక్కసారి నైటే నేను గ్యాస్ క్లీన్ చేసి గిన్నెలు తోమేసేస్తాను. అప్పుడప్పుడు ఆ రెండు చేయను అనమాట. సో నైట్ కూడా ఏం చేయలేదు. సో మార్నింగ్ అయితే ఇలా లేచి గ్యాస్ అయితే క్లీన్ చేసేసాను. సో సింక్లో కొన్ని గిన్నెలు ఉంటే తోమేశాను. నిన్న ఫ్రైడే కదా, సో ఓన్లీ మా హస్బెండే తిన్నారనమాట. సో గిన్నెలు కొద్దిగా ఉన్నాయి, వాటిని తోమేసి ఎక్కడివక్కడ సర్దేశాను. సో నిన్న ఈవినింగ్ నేను పకోడీ చేశాను. సో ఆయిల్ ఉండిపోయింది, దాన్ని పక్కన పెట్టేస్తున్నాను. వీటిని బొబ్బర్లు లేదా ఏమో అంటారు, సో నాకు కూడా అంత తెలీదు, మా అత్తమ్మ పంపించారు. వీటితో గారెలు చేస్తారంట. సో నేను కూడా చేద్దామని వాటర్లో వేసి పెట్టాను, బట్ అవి పెద్దగా కాలేదు. సో వాటిని మార్నింగ్ అన్నా లేకపోతే రేపు ఈవినింగ్ అన్నా చేద్దామనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈరోజు మా బుడ్డోడికి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి క్యారెట్ బీట్రూట్ పెడుతున్నాను. ఇలా క్యారెట్ బీట్రూట్ని మంచిగా కడిగేసి క్లీన్ చేసి కట్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ పోసి దాన్ని మనం ఉడకబెంచాలి. ఉడికించాక కొద్దిగా ఉడికిన తర్వాత చల్లారాక మిక్సీ పట్టేసి ఆ ప్యూరీని తినిపించాలి. నేనైతే 6 మంత్స్ నుంచి స్టార్ట్ చేశాను. మా బుడ్డోడు దీన్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు. మనకే అనిపిస్తుంది కదా కొద్దిగా చేదుగా వగరు వగరుగా ఉంటుంది. నేనైతే ఫస్ట్లో భయపడ్డాను తింటాడో లేదో అనేసి, బట్ 6 మంత్స్ నుంచి స్టార్ట్ చేశాను, చాలా చక్కగా తింటాడు. సో దీన్ని అలానే కంటిన్యూ చేస్తున్నాను. నేను దీన్ని అయితే ఇప్పటికీ ప్యూరీ లాగానే ఇస్తున్నాను, ఇలా అయితేనే బాగా తింటాడు. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి కూడా చాలా యూజ్ అవుతుంది కాబట్టి దీన్ని కంటిన్యూ చేస్తున్నాను. అండ్ హెల్దీ కూడా కదా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి చేద్దాం అనుకుంటున్నాను. దానికి కాంబినేషన్గా ఆలు కుర్మా చేద్దాం అనుకున్నాను.
సో పిండిని అయితే ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆలూని ఉడికించడానికి కుక్కర్లో పెట్టేసి గ్యాస్ మీద పెట్టేశాను. సో క్యారెట్ బీట్రూట్ అయితే ఉడికిపోయింది. సో దాన్ని మిక్సీలో వేసి పక్కన పెట్టేస్తున్నాను. సో ఆలు కుర్మా చేయడానికి ఫస్ట్ అయితే గిన్నె పెట్టేసి ఇలా ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా కలిపాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి కొద్దిగా మగ్గినాక ఉప్పు, కారం, మనకు కావాల్సిన మసాలాలు వేసేసుకొని ఆలు అంతా మంచిగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరతో వేసేసుకొని దింపేసుకుంటే సూపర్ ఆలు కుర్మా అయితే రెడీ అయిపోతుంది. అండ్ అన్నీ చూపించలేను కాబట్టి సో ఏమేమి వేసానో నేను ఫస్టే చెప్పేస్తున్నాను. క్యారెట్ బీట్రూట్ అయితే చల్లారిపోయింది. సో దాన్ని మిక్సీ పట్టేసి పక్కన పెడితే బుడ్డోడు లేచినాక కొద్దిసేపు ఆడుకున్నాక ఫీడ్ చేద్దామని మిక్సీ పడుతున్నాను. దీన్ని అయితే ప్యూరీలాగా మెత్తగానే పట్టాలి అండ్ వాటర్ కొద్దిగానే వేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటేనే మొత్తం దీంట్లో వేసేసి మిక్సీ పట్టొచ్చు. దీన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పటిదాకా చేసిన వర్క్స్ అన్నీ 6:30 వరకే ఫినిష్ అయ్యాయి. సో మా బుడ్డోడును మా హస్బెండ్ అయితే ఇంకా లేవలేదు. సో నేనైతే బట్టలు పిండేద్దాము అనుకున్నాను. సో బట్టలు అయితే నానబెట్టేసి పిండాను. ఫస్ట్లో చెప్పాను కదా, నేను మార్నింగే లేస్తే ఈవినింగ్ వర్క్స్ కూడా ఈరోజు పూర్తయ్యాయని. సో ఇదే అనమాట. సో నేనైతే ఈవినింగ్ బట్టలు పిండుతాను, బట్ ఈరోజు అయితే మార్నింగే అయిపోయాయి. సో ఈరోజు సాటర్డే, మా హస్బెండ్ అయితే పూజ చేస్తారు, ఇల్లు తుడిచాను అందుకని. అంతలోపే మా బుడ్డోడు లేచాడు. సో వాడిని కొద్దిసేపు ప్యాంపర్ చేసి ఇట్లా సన్సెట్ దగ్గర ఇట్లా కూర్చోబెట్టేశాను బొమ్మలు వేసి. ఫ్రెష్గా మార్నింగ్ ఎయిర్ అండ్ సన్సెట్ తగిలితే చాలా మంచిది కదా పిల్లలకు. ఇక ఇద్దరు లేచారు కదా, బెడ్ కూడా సర్దేశాను. మా హస్బెండ్ ఫ్రెష్ అయి పూజ చేసేలోపు టిఫిన్ చేద్దామనేసి పూరి చేసేస్తున్నాను. చాలామంది పూరి పొంగాలంటే చక్కెర వేయాలి, గంట ముందు నానబెట్టి ఉంచాలి, లేదా పాలు పోయాలి, ఇలాంటివి చెప్తూ ఉంటారు. బట్ నేనైతే 10 మినిట్స్ ముందే కలిపి పెడతాను. కలిపేటప్పుడు చాలాసార్లు గట్టిగా కలిపితే సరిపోతుంది, ఇలా చక్కగా పొంగుతాయి, అది ఏ పిండి అయినా సరే. సో పూరీలు చేసి అయితే పక్కన పెట్టాను. తర్వాత మా హస్బెండ్కి సర్వ్ చేశాను. చూసారా ఎంత బాగా పొంగాయో. ఇలా సింపుల్గా చేసేసుకుంటే సరిపోతుంది, ఏవేవో చిట్కాలు వాడనవసరం లేదు. చూసారా మార్నింగ్ లేస్తే ఎన్ని వర్క్స్ కంప్లీట్ అయ్యాయో చెప్తే ఎవరు నమ్మరు. బట్ ఇలా చేతల్లో చూస్తే మాత్రం మనకు మనకే చాలా సెల్ఫ్ సాటిస్ఫైడ్ అనిపిస్తుంది. సో పాలు వచ్చేసాయి, పాలను పెట్టేశాను. అండ్ నైట్ మిగిలిన పాలు మా బుడ్డోడు ఉన్నాయి కదా, వాటిని నేను టీ పెట్టుకుంటున్నాను.
ఇక నేనైతే ఫ్రెష్ అయ్యి మా బుడ్డోడికి ఫీడ్ చేశాక నేను కూడా టీ టిఫిన్ చేస్తానన్నమాట. సో మొత్తం వర్క్స్ అన్ని ఫినిష్ అయ్యాక టీ ఆన్ చేసుకుంటున్నాను. సో చూసారా టైం 9. I hope మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, చాలా హ్యాపీగా ఉంటుంది. కుదిరితే ఒక కామెంట్ చేయండి, మోటివేషన్గా ఉంటుంది అండ్ హ్యాపీగా ఉంటుంది. డే 4తో మీ ముందుకు వస్తాను. Bye friends.